డ్రగ్ ఫ్రీ స్టేట్లో భాగంగా ఇద్దరు డ్రగ్స్ నిందితులను rachakonda పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక నైజీరియన్ వ్యక్తి దగ్గర డ్రగ్స్ కొని ఇక్కడ అమ్మే ప్రయత్నం చేస్తున్నారని సమాచారం అందడంతో పక్కా ప్లాన్ ప్రకారం నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 30 గ్రాముల MDMAను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా తాము న్యూ ఇయర్ వేడుకలకు వ్యతిరేకం కాదని, కానీ డ్రగ్స్ వినియోగం మాత్రం నిషేధమని పోలీసులు తేల్చి చెప్పారు.
సో ఇక్కడ ఏంటంటే ఈ పర్టికులర్ దాంట్లో వీళ్ళు నేరస్తులు బెంగళూరు నుంచి ఒక నైజీరియన్తో ఉన్నటువంటి కాంటాక్ట్స్ మూలంగా ప్రీవియస్గా కూడా వీళ్ళు అడిక్షన్ ఉంది. They used to sell this material also. ఇందులో వీళ్ళు ఒకతను ఈ జితేందర్ అనే అతను డబ్బింగ్ సౌండ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. డిఫరెంట్ తెలుగు ఫిలిమ్స్లో అతను సౌండ్ ఇంజనీర్గా పనిచేస్తారు. ఇంకొకతను నాగేశ్వర్ అనే ఉన్నాడు. ఇతను మాత్రం డిఫరెంట్ వర్కర్గా డిఫరెంట్ ప్లేసెస్లో పనిచేస్తున్నాడు. వీళ్ళిద్దరు స్నేహం మూలంగా ఇటువంటి అడిక్షన్కు బానిసలైన మూలంగా ఇంకా ఈజీ మనీ కోసం అని చెప్పేసి ఈ యాక్టివిటీలో ఉండడం, దీనికోసము నైజీరియన్ని మేము అతను ఫాలో అప్ చేస్తున్నాం. Will get that person also soon. అతని ద్వారా ఈ డ్రగ్స్ తీసుకొచ్చేసి ఇక్కడ అమ్మాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మనము ఆటో నగర్ దగ్గర వనస్థలిపురంలో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో కానీ ఒక 6 lakh rupees worth ఇది ఉంటుంది. బట్ the consequences use చేసిన వల్ల జరిగేటువంటి నష్టం చాలా విపరీతంగా ఉంటుంది. న్యూ ఇయర్ ముందు ఇటువంటిది హ్యూజ్ పార్టీస్లో సెలబ్రేషన్స్ కోసం యూజ్ చేసేది మనం ప్రివెంట్ చేసాం.